సాయి వ్రత కథలు. కోకిల మహేష్ బాయి దంపతులు. వారు పట్టణంలో నివసిస్తున్నారు. ఒకరంటే ఒకరికి ఎనలేని ప్రేమ. కానీ మహేష్ది కోప స్వభావం. అతనికి మాట్లాడే పద్ధతి కూడా తెలియదు. చుట్టుపక్కల వారు ఆయన పద్ధతితో చాలా బాధపడేవారు. కానీ కోకిల చాలా మంచి ధార్మిక స్వభావం గల స్త్రీ. భగవంతుని ఎడల భక్తి కలది. భర్తకు ఎదురు చెప్పక అన్నీ సహించేది. మెల్లమెల్లగా ఆమె భర్త వ్యాపారం పడిపోయి ఆదాయం లేకుండా పోయింది. మహేష్ ఇప్పుడు రోజంతా ఇంటి వద్దే ఉండటం వలన వక్ర మార్గాలకు అలవాటు పడ్డాడు. ఇప్పుడు అతని స్వభావం ముందు ఉన్నదానికంటే ఘోరంగా తయారైంది. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో ఒక వృద్ధుడు వారి ఇంటికి వచ్చాడు. ఆయన ముఖంలో ఎంతో తేజస్సు ఉంది. ఆయన కోకిలను కొంచెం అన్నం పప్పు పెట్టమని అడిగాడు. కోకిల ఆయనకు ఆహారం ఇచ్చి రెండు చేతులతో నమస్కరించింది. ఆ వృద్ధుడు సుఖంగా ఉండమ్మా అని దీవించాడు. అప్పుడు కోకిల, మహారాజా, నా జీవితంలో సుఖానికి తావెక్కడా అంటూ తన కష్టాలను ఆయనకు నివేదించింది. ఆ వృద్ధుడు సాయి_బాబా వ్రతం గురించి చెప్పాడు. 9 గురువారాలు ఫలహారం లేక ఒక పూట భోజనం చేసి ఆచరించవచ్చు. వీలుంటే బాబా గుడికి వెళ్ళవచ్చు. లేకుంటే ఇంటిలోనే 9 గురువారాలు బాబా వ్రతం చేసి పద్ధతి ప్రకారం ఉద్యాపన చేయాలి. పేదవారికి భోజనం పెట్టి సాయి వ్రతం పుస్తకాలు 5 లేక 11 లేక 21 అందరికీ పంచాలి. ఈ విధంగా చేస్తే సాయి_బాబా నీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ వ్రతము కలియుగంలో చాలా మహత్యము కలది. ఎటువంటి కోరికనైనా తీర్చగలదు. అయితే సాయి_బాబా మీద అచంచలమైన శ్రద్ధ ఉంచాలి. ఎవరైతే ఈ విధంగా వ్రతము ఉద్యాపన చేస్తారో సాయి_బాబా వారి కోరికలను తప్పక నెరవేరుస్తాడు. కోకిల కూడా 9 గురువారాలు వ్రతం చేసి 9వ గురువారం పేదవారికి భోజనం పెట్టింది. సాయి వ్రత పుస్తకాలను పంచిపెట్టింది. వారింటిలో మెల్లమెల్లగా గొడవలు తగ్గి శాంతి సుఖం వర్ధిల్లినాయి. మహేష్ స్వభావంలో కూడా మార్పు వచ్చింది. అతని వ్యాపారం మరలా చక్కగా నడవసాగింది. కొద్ది కాలంలోనే ధనం సమృద్ధిగా పెరగసాగింది. భార్యాభర్తలు ఆనందంగా కాలం వెళ్ళదీయసాగారు. ఒకరోజు కోకిల పెద్ద తోడి కోడలు ఆమె భర్త సూరత్ నుండి వచ్చారు. మాటలలో వారు తమ పిల్లలు సరిగా చదవడం లేదని చెప్పారు. పరీక్షలు తప్పినట్లుగా వారు చెప్పారు. కోకిల 9 గురువారాలు మహిమ చెప్పింది. బాబా ఎడల భక్తి ఉంటే పిల్లలు తప్పక చదువుతారని, దీనికి కావలసినదల్లా బాబా ఎడల అచంచలమైన భక్తియే అని ఆమె చెప్పింది. సాయి_బాబా అందరికీ సహాయం చేస్తారు. ఆమె తోడికోడలు ఉద్యాపన వ్రత విధానము గూర్చి అడిగింది.
కోకిల ఈ వ్రతం గురించి ఇలా చెప్పింది. 9 గురువారాలు ఫలహారం చేసి లేక ఒక పూట భోజనం చేసి ఈ వ్రతం ఆచరించవచ్చు. 9 గురువారాలు వీలుంటే బాబా గుడికి వెళ్ళవచ్చు. ఈ వ్రతం స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనా ఆచరించవచ్చు. 9 గురువారాలు బాబా ఫోటోకి పూజ చేయాలి. బాబాను పూలతో అలంకరించి దీపారాధన చేసి అగరబత్తి వెలిగించి ప్రసాదం ఏదైనా అర్పించాలి. బాబాను మనఃపూర్వకంగా ధ్యానించాలి. అష్టోత్తరం, స్తోత్ర నామావళి, సాయి చాలీసా 108 సార్లు సాయిరాం నామం చదువుకొని తరువాత సాయి వ్రత కథలు చదువుకోవాలి. 9వ గురువారం పేదలకు భోజనం పెట్టాలి. అలాగే పుస్తకాలను పంచాలి. సూరత్లో ఉన్న ఆమె పెద్ద తోడి కోడలు కొద్ది రోజులలోనే ఒక ఉత్తరం రాసింది. దాని తాత్పర్యం, పిల్లలు వ్రతం ఆరంభించగానే బాగా చదువుతున్నారని, మంచి మార్కులు వస్తున్నాయని. ఆమె కూడా వ్రతం సమాప్తి కాగానే ఆఫీసులో పుస్తకాలు పంచిపెట్టింది. ఆమె ఆఫీసులో పనిచేసే చారు అనే ఆమె ఈ వ్రతం చేయడం వలన తన కూతురికి మంచి సంబంధం దొరికింది. ఆమె పక్క ఇంటి ఆమె సొమ్ముల డబ్బా పోగొట్టుకుంది. సాయి వ్రతం చేయగానే ఎవరో ఆ పెట్టెను తెచ్చి ఇచ్చివేశారు. ఇలాంటి మహిమలు ఇంకా ఎన్నో జరిగాయి. కోకిల బాబా మహిమలు అపారమని నమ్మింది. అలాగే మన మీద కూడా బాబా ప్రసన్నులు కావాలని ఆశిద్దాం. కుసుమ హై స్కూల్ టీచరు. ఆమె అక్కగారి కుమారుని వివాహ వేడుక నిమిత్తం శ్రావణ మాసంలో కుసుమ కుటుంబ సభ్యులు అందరూ కలిసి హైదరాబాద్ నుండి మచిలీపట్నం వెళ్ళినారు. వివాహానంతరం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుచున్నది. ఆ వ్రతమును ఆమె అక్క స్నేహితురాలు జ్ఞాను కూడా హాజరైంది. వ్రతం మొదలు పెట్టినారు. అందరూ ఆ పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్న సమయంలో జ్ఞాను కుసుమ వద్దకు వచ్చి, కుసుమగారు, నా వద్ద బాబా వ్రత పేపర్లు ఉన్నాయి. ఆ వ్రతం నేను ఆచరించినాను. ఫలితం ఉన్నది. మీరు కూడా చేస్తారా అని అడిగింది. చిన్నతనం నుండి కుసుమకు బాబా అంటే భక్తి శ్రద్ధలు ఎక్కువ. అందుచే వెంటనే ఆ పేపర్లు ఆమె వద్ద నుండి తీసుకున్నది. మరలా హైదరాబాద్ ఇంటికి వెళ్ళిన పిదప ఈ వ్రతం మొదలు పెట్టాలి అనుకున్నది. కానీ పరిస్థితులు అనుకూలించక వెంటనే ఆ వ్రతం మొదలు పెట్టలేదు. ఇంతలో వాళ్ళ పెద్దబాబు బీటెక్ ఫైనల్ ఇయర్ వచ్చినాడు. కాలేజీ క్యాంపస్ సెలక్షన్లో వాళ్ళ బాబు సెలెక్ట్ అయినాడు. కానీ ఆ కంపెనీ వాళ్ళు సంవత్సరం గడువు పెట్టినారు. వాళ్ళ బాబు ఎంఎస్ చేయాలా లేక ఉద్యోగంలో చేరాలా అనే సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నారు. పై చదువు ఎంఎస్ కొరకు అమెరికా వెళ్ళిన అచ్చటి పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్నది. మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చినది. జాయిన్ చేయమని హితులు సన్నిహితులు చెప్పుచున్నారు. కానీ కుసుమ భర్త గారికి మాత్రం ఎంఎస్ చేయించాలని ఉన్నది. తొందరపడి ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇంతలో కుసుమ సాయి సత్యవ్రతం మొదలు పెట్టాలనుకున్నది. ఆ గురువారం ఉదయం వ్రతమును సిద్ధమై అన్ని ఏర్పాట్లు చేసుకున్నది.
ఈ వ్రతం నిర్విఘ్నముగా సాగుటకు ముందుగా గణనాథుని పూజ చేసి నమస్కరించి తన సంకల్పమును మనస్ఫూర్తిగా బాబాకు విన్నవించుకున్నది. సాయినాథ, మా బాబు విషయంలో నిర్ణయము నీదే స్వామి. ఎలాగైనా ఈ సమస్యకు పరిష్కారం చూపమని అర్థింది. అత్యంత ప్రేమతో, భక్తితో, గౌరవముతో, గాఢమైన విశ్వాసముతో భౌతికంగా బాబాలో లీనమై అష్టోత్తరం, స్తోత్రనామావళి, సాయి చాలీసా 108 సార్లు సాయిరాం నామం చదువుకొని ఆ తర్వాత సాయి మహిమ కథలు చదివి హారతి ఇచ్చి పూజ ముగించుకున్నది. ఇంతలో మొదటి గురువారం పూర్తి అయినది. రెండవ గురువారం వచ్చినది. యథాప్రకారం ఉదయం బాబా వ్రతం చేసుకొని ఉద్యోగరీత్యా స్కూలుకి వెళ్ళినది. మధ్యాహ్నం భోజన సమయంలో భోజనం చేస్తుండగా వాళ్ళ పెద్దబాబు దగ్గర నుండి ఫోన్ వచ్చింది. దాని సారాంశం, అమ్మ, కంపెనీ వాళ్ళు ఫోను చేసి రేపు జాయిన్ అవ్వమని చెప్పారు. ఒక్కసారిగా కుసుమకు ఎక్కడ లేనంత సంతోషముతో కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వచ్చాయి. ఉద్వేగంతో నోట మాట రాలేదు. బాబా ఎంతటి కరుణామయుడు! 9 వారాల తరువాత నాకు ఫలితం వస్తుందనుకున్నాను. కానీ రెండవ వారానికే బాబా తన నిర్ణయం తెలియజేసినాడని ఉప్పొంగిపోయింది. ఇంతటి అద్భుతం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. సాయిని ఎవరు శరణు వేడుతారో వారి సర్వకార్యములు తప్పక సాయి నెరవేరుస్తాడు అని సంబరపడినది. వెంటనే కుసుమ భర్త గారు కూడా సంతోషపడి ఆ కంపెనీలో జాయిన్ చేసినారు. ఇది వాళ్ళ జీవితంలో మరువలేని మరపురాని ప్రత్యక్ష అనుభూతి సంఘటన. రమా రవీంద్రలు దంపతులు. రవీంద్ర వృత్తిరీత్యా ఇంజనీరు. వారికి వివాహము అయి 10 సంవత్సరములు దాటినది. కానీ వారికి సంతాన ప్రాప్తి కలుగలేదు. వాళ్ళు సంతానము కొరకు అనేక పూజలు పునస్కారాలు చేసియున్నారు. కానీ ప్రయోజనము శూన్యం. ఈ దంపతులు కుసుమ వాళ్లకు బంధువులు. ఒకరోజు ఆ దంపతులు కుసుమ వాళ్ళ ఇంటికి వచ్చినారు. మాటల మధ్యలో కుసుమ ఆ దంపతులకు సాయి సత్యవ్రత మహిమ పూజ ఒకటి ఉన్నదని, ఈ వ్రతం మీరు చేసిన తప్పక బాబా కరుణించగలడు. ఈ వ్రతం ఏ గురువారమైనా బాబా నామం చెప్పుకొని ప్రారంభించవచ్చు. ఏదైనా ఆసనం మీద పసుపు పచ్చని వస్త్రము పరిచి దానిపై బాబా ఫోటోను ఉంచి పూలతో అలంకరించి దీపారాధన చేయాలి. ముందుగా విఘ్నేశ్వరునకు పూజ చేయాలి. మీ సంకల్పం బాబాకు విన్నవించుకోవాలి. తరువాత అష్టోత్తరం, స్తోత్రనామావళి, సాయి చాలీసా 108 సార్లు సాయి జపం చేసి తరువాత కథలు చదువుకొని హారతి ఇవ్వాలి. ఇలా 9 గురువారాలు పూజ చేసి ఆఖరు గురువారం ఉద్యాపన చేయాలి. ఆ రోజు కనీసం 5 పేదవారికి భోజనం పెట్టాలి. వ్రత ప్రచార నిమిత్తం మీకు తెలిసిన వారికి పుస్తకాలు పంచిపెట్టి ఉద్యాపన సమాప్తి చేసుకోవాలి అని చెప్పినది. వెంటనే ఆ దంపతులు భక్తితో గాఢమైన విశ్వాసముతో సాయి వ్రతం 9 వారాలు చేసి ఆఖరి గురువారం ఉద్యాపన చేసి బీదవారికి భోజనం పెట్టి సాయి వ్రత పేపర్లను తెలిసిన వారికి పంచిపెట్టి బాబా వ్రత కల్పము సంపూర్ణము చేసుకున్నారు. బాబా కరుణతో వాళ్లకు సెప్టెంబర్ నెల రంజాన్ పండుగ పర్వదినము నాడు పండంటి ఆడ శిశువుకు జన్మనిచ్చారు. ఇది అంతా బాబా మహిమని ఆ దంపతులు నమ్మినారు. కుసుమ తిరుపతిలో ఉన్న వాళ్ళ ఇద్దరు చెల్లెళ్లకు ఈ వ్రత మహిమ గూర్చి చెప్పినది. వాళ్ళు కూడా ఈ వ్రతం మనస్ఫూర్తిగా ఆచరించి సత్ఫలితములు పొందినారు. ఈ వ్రతం చేసి ఫలితాలు పొందిన వారు చాలామంది ఉన్నారు. ఇలాంటి మహిమలు ఇంకా ఎన్నో జరిగాయి. కుసుమ సాయి మహిమలు అపారమని త్రికరణ శుద్ధిగా నమ్మినది. మన మీద కూడా ఆ కరుణామూర్తి ప్రసన్నులు కావాలని ఆశిద్దాం. హేతల్ స్కూల్లో చదువుతుంది. ఆమెకు చదువులో మనసు లగ్నం కాదు. 9వ తరగతి దాకా ఎలాగో చదివింది. ఆమెకు ఎప్పుడు చదివింది గుర్తుండదు. తల్లిదండ్రులకు 10వ తరగతి ఎలా పాస్ అవుతుందో అని చింత పట్టుకుంది. 2 యూనిట్ టెస్ట్లలో అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయింది. తరువాత ఆమె 9 గురువారాల పూజ చేసి ఉద్యాపన చేసింది. హేతల్ ఉపాధ్యాయులే ఇప్పుడు ఆమెను మెచ్చుకోసాగారు. బాబా దయ వలన ఆమె 10వ తరగతి పరీక్ష 85% మార్కులతో పాస్ అయి ఇప్పుడు సైన్స్ కాలేజీలో ప్రవేశించింది.